దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యం ఏం చెబుతూ ఉందంటే, నా పర్వతము చుట్టూ స్థలములను దీవెనకరముగా చేయుదును, ఋతువు ప్రకారము వర్షమును కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు ఏమి సెలవిస్తూ ఉన్నాడంటే, దీవెనకరమైనటువంటి వర్షములను నేను కురిపిస్తాను అని చెబుతూ ఉన్నాడు. నా పర్వతము చుట్టూ నివాసము చేయుచు ఉన్న ప్రజలారా, నా పర్వతము చుట్టూ, నా ఉన్నతమైనటువంటి స్థలముల చుట్టూ నివాసము చేయుచున్నటువంటి నా ప్రజలారా, నేను ఋతువుల ప్రకారము వర్షాన్ని కురిపిస్తా, ఆ వర్షము మీకు దీవెనకరముగా మారుస్తాను అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే దీవెనకరమైనటువంటి వర్షాన్ని దేవుడు మనకు కురిపిస్తాడంట. ఏ ఏ సందర్భాలలో ఏ ఏ విధానముగా దీవెనకరమైనటువంటి వర్షాన్ని మనకు కురిపిస్తాడు? మనం ఎలా జీవిస్తే దీవెనకరమైనటువంటి వర్షం మనకు కురిపించబడుద్ది? ప్రభు చెబుతున్నాడు, ఏ ఋతువుకి కావలసినటువంటి ఆ ఋతువుకి సంబంధించినటువంటి వర్షాన్ని నేను మీకు ఇస్తా, వర్షాన్ని మీకు ఇస్తా, వర్షాన్ని మీకు దీవెనకరముగా మారుస్తా, దీవెనకరమైనటువంటి వర్షాన్నిగా మీకు ఇస్తా అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీవెనల వర్షము కురవాలంటే మన దైనందిక జీవితంలో మనం ఎలా జీవించాలి, మన జీవిత గమనం ఎలా ఉండాలి అంటే, దేవుడు చెబుతూ ఉన్నాడు, దేవుని కొరు దేవునిని కోరుకుని వారులాగా ఉండాలి. ఒకటేంటంట, దేవునిని కోరుకుని వారిలాగా ఉండాలి. ఋతు గ్రంథము ఒకటి పదహారు అలాగే మూడు పదిలో చక్కని మాటలు రాయబడి ఉంది. ఏమంటున్నాడు ఆయన? నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందదగిన దానవు. ఆమేన్, ప్రైజ్ హల్లెలూయా. ఏమన్నాడు? నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉన్న రూతుని గురించి చెబుతూ ఉన్నాడు. ఆమె దీవెన పొందిందంట. ఎందువలన ఆమె దీవెన పొందిందంటే దేవుని కొరకు ప్రార్థన చేసింది. ఆ అత్త అంది, అమ్మా ఇదిగో నేను సమస్తాన్ని ఇక్కడ నేను కోల్పోయాను, ఇక నేను తిరిగి నా దేశానికి నేను వెళుతూ ఉన్నాను అన్నప్పుడు ఓర్పా వదిలిపెట్టేసింది. అయితే రూతు బ్రతిమలాడుకుంది, అత్త అమ్మా నీవు ఎక్కడైతే జీవిస్తావో, నువ్వు ఎక్కడైతే నివాసం చేస్తావో, నువ్వు ఏమి తిందువో ఏమి త్రాగుదువో అది కూడా నేను కూడా అలాగే జీవిస్తా అని తీర్మానం చేసుకుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ఆమె దీవెనించబడింది. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ఆమె దీవెన నొందిన దానవు అంటున్నాడు అక్కడ.
నా కుమారి యెహోవా చేత, ఎవరి చేత దీవెన పొందిందంట? యెహోవా చేత దీవెన పొందిన దానవు. ఎందుకంటే మనము ఏం చేయాలంటే దేవునిని కోరుకోవాలి. ఏమని కోరుకోవాలి? ప్రభువు ఏం చేస్తాడంటే ఆయన తన పర్వతము చుట్టుపట్ల నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు ఆయన దీవెనకరమైనటువంటి వర్షాన్ని కురిపిస్తా ఉన్నాడు. ఆయన యందు దీవెనకరమైనటువంటి వర్షాన్ని మనం పొందుకోవాలంటే ఆయన సన్నిధిలో మనము నిత్యము వేడుకుని వారిలాగా ఉండాలి, నిత్యము ప్రార్థించే వారిలాగా ఉండాలి. రూతు ఏ రీతిగా అయితే తీర్మానం చేసుకుందో, నా దేవుడు నా యొక్క అత్త ఎక్కడైతే ఉంటుందో నేను అక్కడ నివాసం చేయాలి, నేను కూడా అక్కడ ఉండాలి అని ఏ రీతిగా అయితే తీర్మానం చేసుకుని దేవునికి ప్రార్థన చేసిందో అలాగే తీర్మానం మనం కూడా చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవది, దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఎవరి మాట శ్రద్ధగా వినాలంట? దేవుని మాట మనము శ్రద్ధగా వినాలి. ఎప్పుడైతే దేవుని మాట మనం శ్రద్ధగా వింటామో అప్పుడు మనకు దీవెనకరమైనటువంటి వర్షము కురుస్తూ ఉంటది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించునని వాక్యం చెబుతా ఉంది. ఏమన్నాడు? ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞల ప్రకారము మనం నడుచుకున్నట్లయితే మనము ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జనముల కంటే ఆయన నిన్ను హెచ్చుగా ఉంచుతాడు, హెచ్చుగా ఆశీర్వదిస్తాడు, ఆయన దీవెనకరముగా నిన్ను ఉంచుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, హల్లెలూయా. దీవెనకరముగా నీవు ఉండాలి అంటే నీవు ఆయన మాట యందు శ్రద్ధగా ఉండాలి, శ్రద్ధ చేయాలి, ఆయన మాట వినాలి. దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞల ప్రకారము మనం ఏం చేయాలంటే నడుచుకోవాలి. మూడవది ఏమంటున్నాడంటే ఆయన, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మకము గలవారై జీవించాలి. ఎలా ఉండాలంట? దేవుని యందులో నమ్మకముగా జీవించాలి. దేవుని వాక్యము చెబుతా ఉంది. ఏమంటున్నాడంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు ఆ శిక్ష నొందకపోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలంట? నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కురిపిస్తానన్నాడు. నువ్వు దేవుని యందు నమ్మకంగా జీవించాలి. దేవుని వాక్యం పట్ల నువ్వు నమ్మకంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు నమ్మకమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావో, దీవెనకరమైనటువంటి వర్షపు జల్లులు నీ మీద కురిపిస్తాడు, దీవెనలు కురిపిస్తాడు, నీవు ఆశీర్వాదపు జల్లులు నీ మీద కురిపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు నువ్వు నమ్మకంగా ఉండకుండా ధన అభివృద్ధి చెందాలంటే అని ఆతురపడుతున్నావేమో, నువ్వు శిక్ష నొందుతావు. నువ్వు శిక్ష నొందకుండా అంటే నమ్మకముగా దేవుని ఎడల నువ్వు జీవించాలి. అప్పుడు నీకు మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదాలు నీకు కుమ్మరిస్తానని దేవుని వాక్యం చెబుతా ఉంది. నాలుగవదిగా దేవునికి ఇచ్చు వాటిలో ఎలా ఉండాలి? దేవునికి ఇచ్చేవారిలాగా ఉండాలి నీవు. మలాకి మూడు పదిలో చెబుతున్నాడు, నా మందిరములో ఆహారము ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధులకు తీసుకొని రండి. దీనిని చేసి నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్ళని విప్పి ఆ పట్టజాలని విస్తారముగా దీవెనలు కుమ్మరిస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎలా ఉండాలి మనము? దేవునికి ఇచ్చేవారిలాగా ఉండాలి. దేవుడు ఏమంటున్నాడు? నా మందిరములో ఆహారము ఉండినట్లు ఆ పదవ భాగం అంతా కూడా తీసుకొచ్చి నా మందిరపు నిధిలో ఉంచండి. నీవు ఉంచి, నువ్వు దేవునికి ఇవ్వాల్సినవి ఇచ్చి దేవుని నువ్వు శోధించు. నువ్వు దేవుణ్ణి ఆ శోధించిన ఆ దేవుడు ఏం చేస్తాడంట? ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలని ఈవులను నీకు ప్రసాదిస్తానని, నీకు కుమ్మరిస్తానంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకటి, దేవుని కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. రెండు, దేవుని మాట నువ్వు శ్రద్ధగా వినాలి. నువ్వు దేవునికి నమ్మకంగా ఉండాలి. నువ్వు నాలుగవదిగా దేవునికి ఇష్టం ఆ ఇచ్చువాడులాగా ఉండాలి. అప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు నీ కుటుంబం మీద ఎలాంటి దీవెనలు వస్తాయంట? దీవెనకరమైనటువంటి వర్షము కుమ్మరించబడది. దీవెన ఆశీర్వాదాలు, దీవెనలు, మెండైన దీవెనలు నీ కుటుంబం మీదకి, నీ మీదకి, నీ బిడ్డల మీదకి దీవెనలు రావాలంటే దేవుని వాక్యము పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. దేవుని వాక్యానికి ఇవ్వాల్సినవి దేవునికి ఇవ్వాలి, ప్రార్థన చేయాలి, నమ్మకంగా ఉండాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ రాత్రిని పాద సన్నిధిలో మోకరించిన మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకునండి ప్రభా. అయా, ఇదిగో నాయన, దీవెనకరమైనటువంటి వర్షములను నేను కుమ్మరిస్తానన్నావు ప్రభా. అయా, దీవెనకరమైనటువంటి వర్షము మా మీద కుమ్మరించబడాలంటే మేము ఎలా ఉండాలో చెప్పావు నాయన. అలా ఉండటానికి సహాయం చేయండి. వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. మెండైన దీవెనలు కుమ్మరించి నీ కృపలో బలపరిచి భద్రపరిచి నా మహిమ తెచ్చుకుని తోడైన నడిపించమని యేసుని పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్, ఆమేన్. వందనాలు.